Kosigi మండల కేంద్రంలో కోసిగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ప్రపంచ మలేరియా దినం సందర్భంగా ప్రాథమిక కేంద్రం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు మలేరియాపై ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ప్రపంచ మలేరియా దినోత్సవం కాబట్టి ప్రజలకు అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేపడుతున్నాము, వైద్య సిబ్బంది అంతా కలిసి. సో మనకి మలేరియా అనేది దోమ కాటు వల్ల వస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. సో మనము వ్యక్తిగత పరిశుభ్రత పాటించి దోమతెరలు వాడడము, ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ రోగం బారిన పడకుండా ఉంటారు అనేది ప్రజలందరికీ మరొకసారి గుర్తు చేయడం కోసం ఇట్లా ర్యాలీ విధంగా మనము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. సో మనము లార్వా చనిపోవడానికి స్ప్రే చేయడము, plus every Friday Friday dry day అనే కార్యక్రమం కూడా చేస్తున్నాము. సో ఇవన్నీ మా తరపు నుంచి మేము చేస్తున్నాము. ప్రజలు కూడా తమ వ్యక్తిగత పరిశుభ్రతను పాటించి ఈ రోగాల బారిన పడకూడదు అనే ఉద్దేశంతో చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్గా మేము ఈ ర్యాలీ క్రియేట్ చేస్తున్నాము.
ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని, అందుకు
సమూలంగా నిర్మూలిస్తామని, అందుకు ప్రతి శుక్రవారము
ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని.
దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని, ఆరోగ్యవంతమైన.